So it is a director's power. అది ఈ సినిమాలో చూశాను. ఈ సినిమాలో నేను ఆ క్యారెక్టర్లో పడ్డా నా అదృష్టం భావిస్తాను.
ఎగ్జాక్ట్లీ. అంటే మీరు ఇందాక రిలేషన్షిప్స్ మీద మాట అన్నారు. నేను అంత మీ దగ్గర నుంచి తీసుకుంటున్నాను సార్. నేను I'm not framing any question independently or individually. మీ అన్న దాంట్లో రిలేషన్షిప్ అన్నది ఇప్పుడు ఈ రోజున so much it is covering the whole entire spectrum of society. ఈ రోజున రిలేషన్షిప్ అన్నది it became an order, it became a fashion, it became a dictum today. దాని మీద మీరు if you are given to speak on that ఏం మాట్లాడతారు సార్?
లేదు, ఇది it is unstoppable evil అంటా నేను. అంటే ఫర్ ఎగ్జాంపుల్ కమ్యూనికేషన్ పెరిగే కొద్దీ, తర్వాత టెక్నాలజీ పెరిగే కొద్దీ the human touch is being lost.
Fantastic.
ఇది it should be the other way. కాకపోతే ఏమవుతుంది ఇవాళ టుడే మీరు చెప్పినట్టు రిలేషన్షిప్ అనేది ఎంతవరకు ఉంది? It is either pubbing, అరే I'm not talking everybody, majority.
No, who are involved in that అంతే వాళ్ళ గురించి.
It is pubbing or being in a coffee shop, or it's about sex life, or it's about flirting and just enjoying the day, taking the wrong decision regarding a marriage, calculating the other person's resources. ఇలాగా ఇది ఒక సెక్షన్ అయితే, నెక్స్ట్ సెక్షన్ అసలు పెళ్ళిళ్ళు కూడా భయపడుతున్నారు, ప్రేమించడానికి భయపడుతున్నారు, they live in relationship అయినా భయపడుతున్నారు. They are more connected to the computers sexually, creatively, in every way, which will destroy the entire human race. Japan is going through this. If you see it, see, porn అనేది మన గుడి మండపాల పైన కూడా ఉంది. What does it mean? సృష్టి.
సృష్టి.
సృష్టి ఎప్పుడు ఇద్దరు కలిసినప్పుడు సృష్టి.
Man and women.
అది చాలా గొప్ప ఇది. అది మనవాళ్ళు చెప్పారు. ఎక్కడ ప్రపంచంలో ఒక ప్రార్థనా స్థలం మీద చూడలేము. మన సంస్కృతి అనేది గొప్పది.
అవును.
కాకపోతే today we're losing that human touch, that love, that emotion. We're going into wrong tracks. దీన్ని ఆపలేం, నాకు తెలిసి దీన్ని ఆపలేం. ఇదేదో మారండి అని చెప్తే మారే పరిస్థితిలో ఎవరు లేరు. సో మనం చాలా అదృష్టమైన generation.
Generation.
Black and white చూసాం, కలర్ చూసాం, డిజిటల్ చూస్తున్నాం, ఇంకొకటి చూస్తాం.
కాదు, మనం కలర్ ఏజ్ లోకి వచ్చినా still we are black and white in our opinions, in our comprehension, మనం అర్థం చేసుకునే విధానంలో, మన నిజాయితీలో, everything.
100%, 100%, 100%. Yes. Probably మనం లాస్ట్ జనరేషన్ అనుకోవాలి నాకు తెలిసి.
It is a very scary. Japan లాంటి ఒక కంట్రీ డిస్ట్రాయ్ అయిపోతుంది కూడా హ్యూమన్ రిలేషన్షిప్ లేక, మోర్ కనెక్ట్ టు కంప్యూటర్.
వాళ్ళు టెక్నికల్ గా వెళ్ళిపోతున్నారు ఎక్కువగా.
Everything, even how they are watching. See, today they are not connected to humans. So పోగా పోగా this is a very dangerous phase. ఇవాళ, by the way, one more thing, ఇవాళ పాపులేషన్ డిక్రీజ్ అయిపోతుంది. పాపులేషన్ ఇంక్రీజ్ అయ్యేదని బాధపడేవాళ్ళం. Today population is decreasing. మొన్న చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పారు.
అవును, కనండి.
పిల్లల్ని కనండి.
అని. అసలు కొత్త స్లోగన్ అది.
అంటే ఒక జీవిత కాలంలో చిన్నప్పుడు నేను చూసి ఇద్దరు కంటే వద్దనే వద్దు, ఒకరు ముద్దు అనేవాళ్ళు.
మనం
ఇప్పుడు పిల్లలు అంటే పరిస్థితి ఏంటి? That is where I'm saying it's very in depth interview I'm talking with Nagendra.
Thank you.
ఇవాళ హ్యూమన్ రేస్ పరిస్థితి అంటే నేను ఒకసారి క్వశ్చన్ చేసుకుంటా. పొద్దున్న వాకింగ్ లో ఇవే వింటాను, ఈ హిస్టరీ, పాలిటిక్స్, రిలేషన్షిప్స్, వీటి మీద వింటూ వన్ అవర్ అయిపోతున్నారు. బట్ రియల్లీ మనం ఇవన్నీ చూసామని ఆనందపడాలా, మనమే దాదాపుగా లాస్ట్ జనరేషన్ ఏమో అని బాధపడాలి? నాకు అర్థం కావట్లేదు. That's it.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.